Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ టైర్ బీట లాగుతున్న పాలపల్ల కోడె దూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఒక కోడేమో యాభై ఆరు సైజు ఉందంట, ఇంకొకటి యాభై ఆరున్నర ఉందంట ఫ్రెండ్స్. సో ఇక్కడ రోడ్డు దారి సరిగా లేదు, సో హెచ్చు తగ్గుంది కాబట్టి కోడలు ఎత్తుగా ఒకటి తక్కువ ఒకటి కనిపిస్తుంది. కానీ రెండు కోడెలు రెండు సమానంగా ఉన్నాయి, యాభై ఆరు యాభై ఆరున్నర సైజు. ఇంకా పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. సో కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి కప్పట్రాల గ్రామం, దేవనకొండ మండలం, ఇంకా కోడుమూరు తాలూకు వస్తుంది, కర్నూలు జిల్లా. సో రెండు పాల పాల కోడలు ఫ్రెండ్స్, మంచి సైజు ఉన్న కోడలు. సో టైర్ బేటలు బాగా నేర్చుకున్నాయి. ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. అలాగే ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Thank you.